మరి ఆ రోజు గారు రేవంత్ రెడ్డి గారు దూరదర్శన్ రిపోర్టరు కవరేజ్ కోసం పోతే చంపేశారు రోజు కేసీఆర్ గారు సంఘాలు ఎందుకు రేవంత్ రెడ్డి గారు మాట్లాడలే అరే వరంగల్ సామా జగన్మోహన్ రెడ్డి మా కార్యకర్తను చంపేశారు జాతీయ జెండా ఎగ్రెస్ పంపించారు అప్పుడు ఎందుకు మాట్లాడలేదు వీళ్ళు హౌస్లో చంపేశారు అప్పుడు ఎందుకు మాట్లాడలే రామన్న గోపన్న చంపేశ్వరు అప్పుడు ఎందుకు మీరు కాంగ్రెస్ పార్టీ నాయకులను చంపేసి చాలా మంది శ్రీపారావు రాజాదశ శ్రీపారావు గారిని చంపేస్తే వాళ్ళ కాంగ్రెస్ పార్టీ నాయకులను చంపేశారు కేసీఆర్ గారు టీడీపీ ఉన్నప్పుడు టీడీపీ నాయకులను చంపేశారు అప్పుడు ఎందుకు మాట్లాడాలి కేసీఆర్ గారి మాట్లాడే రేవంత్ రెడ్డి మాట్లాడాలి వాళ్ళు పోటీ వరి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు కేంద్ర బలగాలను మైండ్స్ పెట్టి ఇదే ములుగు ఫారెస్ట్ లో చంపడము వీళ్ళు సమర్థిస్తారా ఇద్దరు నాకు సమర్థిస్తారా చర్చలు జరిపే ప్రసక్తే లేదు వాళ్ళు తుపాకి వాళ్ళు తుపాకీ వీడాల్సిందే పోలీసులు వెలిగిపోవాల్సిందే వాళ్ళ ప్రవర్తన మార్చుకోవాల్సిందే అది నిషేధిత సంస్థ ఆ సంస్థతో చర్చ జరిపే సందర్భమే రాదు ఈ సంఘాల నాయకులు కూడా వాళ్ళు చేసినటువంటి అరాచకాలకు వీళ్ళు ఇందులో ఎందుకు స్పందించారో సమాజం థ్యాంక్ యూ